Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. భారతదేశం సర్వతోముఖాభివృద్ది సాధించేందుకు కృషి చేస్తామని నూతన సంవత్సరం రోజున ప్రజలు ప్రతిన పూనాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. అంతరిక్షంలో ఎక్స్రే మూలాలను అన్వేషించే ఎక్స్పోశాట్ ఉపగ్రహాన్ని ఇస్రో ఈరోజు విజయవంతంగా ప్రయోగించింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 3వ తేదీన కాకినాడ పర్యటనలో పెన్షన్ల పెంపు కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. రాష్ట్రంలో అర్హులైన లబ్దిదారులకు సొంతింటి కలను సాకారం చేస్తున్నామని విద్యుత్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరించే వికసిత భారత్ సంకల్పయాత్ర ఈరోజు తిరుపతి జిల్లాలో జరుగుతోంది. వార్తల వివరాలు. దేశవ్యాప్తంగా నూతన సంవత్సర వేడుకలను ప్రజలు ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. కొత్త సంవత్సరాన్ని పురస్కరించుకుని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. సమసమాజ స్థాపనకు, దేశం సర్వతోముఖాభివృద్ది సాధించేందుకు కృషి చేస్తామని పౌరులంతా ప్రతిజ్ఞ చేయాలని ఆమె తన శుభాకాంక్షల సందేశంలో పేర్కొన్నారు. కొత్త ఆశలు, ఆకాంక్షల సాధన కోసం సరికొత్త లక్ష్యాలను నిర్దేశించుకోవాలని కోరారు. దేశ ప్రజలందరికీ కొత్త ఏడాది సంతోషం, శాంతి కలగాలని రాష్ట్రపతి ఆకాంక్షించారు. నూతన సంవత్సరం దేశ ప్రజలు ప్రతి ఒక్కరికి శాంతి, సౌభాగ్యం, సంతోషం ఇవ్వాలని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఆకాంక్షించారు. భారతదేశం మరింత పురోగతి సాధించడానికి కృషి చేస్తామని ప్రజలు తీర్మానం చేయాలని ఆయన కోరారు. కాగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ కొత్త ఏడాది అందరికీ శాంతి, సౌభాగ్యాలు, శ్రేయస్సు ప్రసాదించాలని కోరుకుంటున్నానని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని ప్రధానమంత్రి ఆకాంక్షించారు. 2024వ సంవత్సరం ప్రజల జీవితాలను ఆనందమయం చేయాలని రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ అభిలషించారు. కొత్త ఏడాదిలో ప్రజలు ఉల్లాసం, సంతోషం, శాంతి, శ్రేయస్సుతో ఉండాలని, ఉజ్వల భవిష్యత్తుకు కొత్త ఏడాది ఆశలు, అవకాశాలు కల్పించాలని గవర్నర్ ఆకాంక్షించారు. 2024వ సంవత్సరం ప్రతి ఇంటా ఆనందాలు తీసుకురావాలని, ప్రతి కుటుంబంలో అభివృద్ది కాంతులు వెల్లివిరియాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి ఆకాంక్షించారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలు, అన్ని సామాజిక వర్గాలు సుస్థిరాభివృద్ది సాధించేలా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని జగన్మోహన్ రెడ్డి తన శుభాకాంక్షల సందేశంలో పేర్కొన్నారు. ఇలా ఉండగా కొత్త ఆశలతో, కొత్త సంకల్పంతో నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుదామని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అన్నారు. కొత్త సంవత్సరం 2024లో ప్రజలు తీసుకునే నిర్ణయాలు రాష్ట్ర పురోగతికి మేలు జరిగేలా ఉండాలని జనసేన అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ అన్నారు. నూతన సంవత్సరం అందరిలో నూతనోత్తేజాన్ని, సుఖ సంతోషాలను నింపాలని పవన్ కళ్యాణ్ ఆకాంక్షించారు.
అంతరిక్షంలో ఎక్స్రే మూలాలను అన్వేషించే లక్ష్యంతో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఈరోజు ఉదయం ఎక్స్ పోలార్ మీటర్ ఎక్స్పోశాట్ ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి విజయవంతంగా ప్రయోగించింది. తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుండి PSLV C58 rocket ద్వారా ఎక్స్పోశాట్ను ఈ ఉదయం 9:10 ఇస్రో విజయవంతంగా అంతరిక్షంలోకి ప్రవేశపెట్టింది. నూతన సంవత్సరం రోజున ఇస్రో నిర్వహించిన ఈ ప్రయోగం విజయవంతం కావడం విశేషం. ఎక్స్పోశాట్తో పాటు కేరళ విశ్వవిద్యాలయం విద్యార్థులు రూపొందించిన ఉమెన్ ఇంజనీర్డ్ ఉపగ్రహాన్ని కూడా PSLV C58 rocket ద్వారా అంతరిక్షంలోకి ప్రవేశపెట్టారు. టెలిస్కోప్ మాదిరిగా పనిచేసే ఎక్స్పోశాట్ అంతరిక్షంలోని బ్లాక్ హోల్స్, పాలపుంతలు, ఎక్స్రే కిరణాలపై పరిశోధనలు చేస్తోంది. 480 కిలోల బరువు ఉండే ఎక్స్పోశాట్ అంతరిక్షంలో 5 ఏళ్ల పాటు సేవలందిస్తుంది. ఎక్స్పోశాట్ ఉపగ్రహాన్ని ఇస్రో విజయవంతంగా ప్రయోగించడం పట్ల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. కొత్త ఏడాది మొదటి రోజున ఇస్రో గొప్ప విజయం సాధించిందని, భవిష్యత్తులో ఇదే తరహా విజయాలను సాధించాలని ఆశిస్తున్నానని జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 3వ తేదీన కాకినాడ పట్టణంలో పర్యటిస్తారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన రంగరాయ వైద్య కళాశాల మైదానంలో వైఎస్సార్ పెన్షన్ కానుక పెంపు కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. అనంతరం జరిగే బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి ప్రసంగిస్తారు. నూతన సంవత్సరం కావడంతో ఈరోజు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. తిరుమలేశుని దర్శించుకున్న వారిలో కేంద్ర పర్యాటక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి ఉన్నారు. దర్శన అనంతరం ఆలయం వెలుపల ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రపంచ దేశాలలో ఈ ఏడాది కూడా భారతదేశం ప్రధాన భూమిక పోషించనుందని తెలిపారు. ఇజ్రాయెల్, గాజా, రష్యా, ఉక్రెయిన్ వంటి ప్రపంచ సమస్యలు ఈ ఏడాది పరిష్కారం కానున్నాయని, ఈ సమస్యల పరిష్కారంలో భారత్ కీలక పాత్ర పోషించనుందని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్రం శరవేగంగా పురోగమిస్తోందని రాజంపేట పార్లమెంటు సభ్యులు మిథున్ రెడ్డి తెలిపారు. అన్నమయ్య జిల్లా పీలేరులో పర్యటించిన ఆయన ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీ పాత్రికేయులతో మాట్లాడారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. నిరుపేదల సొంతింటి కలను సాకారం చేస్తున్నామని రాష్ట్ర భూగర్భ గనులు విద్యుత్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం రొంపిచెర్ల మండలంలో మొత్తం 334 ఇళ్ల పట్టాలను ఆయన ఈరోజు పంపిణీ చేశారు. రొంపిచెర్ల పంచాయతీ పరిధిలో 196, బొమ్మయ్యగారిపల్లి పంచాయతీ పరిధిలో 138 పట్టాలను లబ్దిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నూతన సంవత్సరం రోజు పండుగ వాతావరణంలో ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నామని చెప్పారు. అర్హులందరికీ పథకాలు ఇంటి వద్దకే అందిస్తున్నామని అన్నారు. ఆరోగ్యశ్రీ ద్వారా బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందుతున్నాయని మంత్రి వెల్లడించారు.
దేశంలో ప్రజలకు మరింతగా రైలు సౌకర్యాలను కల్పించాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఆధునిక సౌకర్యాలతో కూడిన అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను పెద్ద ఎత్తున ప్రవేశపెడుతోంది. ఈ దిశగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తాజాగా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని మాల్డా పట్టణం నుండి బెంగళూరు నగరానికి ప్రారంభించిన అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైలుకు విశేష స్పందన లభిస్తోంది. మాల్దా నుండి బయలుదేరిన ఈ రైలు ఆంధ్రప్రదేశ్ మీదుగా ప్రయాణించింది. దారిలో శ్రీకాకుళం, విజయనగరం, రాజమహేంద్రవరం, విశాఖపట్నం, తుని, సామర్లకోట, ఏలూరు, vijayawada రైల్వే స్టేషన్లలో ఈ రైలు ఆగింది. రైల్వే స్టేషన్లకు నిన్న అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైలు చేరుకున్నప్పుడు ఆయా ప్రాంతాల ప్రజలు ఘనస్వాగతం పలికారు. రైల్లో ప్రయాణిస్తున్న వారు ప్రత్యేకించి యువత ఈ రైల్లో కల్పించిన సౌకర్యాలు అద్భుతంగా ఉన్నాయని కొనియాడారు.
ఫస్ట్ టైం ఇంత నీట్గా ఉన్న ట్రైన్లో ట్రావెల్ చేయటం చాలా బాగుంది ఎక్స్పీరియన్స్.
ఇలాంటి ఎక్కడా చూడలేదు. సీసీ కెమెరా ఏ ట్రైన్లో కూడా ఉండవు. ఇక్కడ ఉండటం చాలా బాగుంది. ఇలాంటి ఫెసిలిటీస్ ఉన్న ట్రైన్స్ ఉండాలి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి.
ఇప్పటిదాకా ట్రైన్లో చాలా జర్నీ చేశాము, కానీ ఎప్పుడు ఇంత కంఫర్టబుల్గా కానీ ఇంత స్పీడ్ కూడా చాలా ఫాస్ట్గా వెళ్తుంది. అలానే చాలా నీట్గా ఉంటున్నాయి సీట్స్ కానీ బెర్త్స్ కానీ అవన్నీ చాలా బాగుంటున్నాయి. ఇలాంటి ట్రైన్స్ కామన్ పీపుల్ కూడా చాలా యూజ్ అవుతాయి. నాన్ ఏసీ కాబట్టి వాళ్ళకి కొంచెం ఈజీగా దొరుకుతాయి.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను వివరించే వికసిత్ భారత్ సంకల్పయాత్ర తిరుపతి జిల్లా వ్యాప్తంగా విజయవంతంగా జరుగుతోంది. ఈ యాత్రలో భాగంగా తిరుపతి నగరంలోని తిరుమల రెడ్డి నగరంలో అధికారులు ఈరోజు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ పథకాలను వివరించే కరపత్రాలను నగరపాలక సంస్థ అధికారులు ప్రజలకు అందజేశారు. ఈ సందర్భంగా లబ్దిదారులు మాట్లాడుతూ ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద అందజేసిన గ్యాస్ సిలిండర్లు తమకు ఎంతో ఉపయుక్తంగా ఉన్నాయని అన్నారు. మాతృవందన పథకం కింద తమకు పౌష్టికాహారం అందుతోందని మరొక లబ్దిదారు పేర్కొంటూ,
మాకు గ్యాస్ వచ్చింది. గ్యాస్ కొనాలంటే చాలా అవుతుంది కదా, మాకు గ్యాస్ వచ్చిన దానివల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
ఆయుష్మాన్ భారత్ నాకు 5 లక్షల వరకు హెల్త్ కార్డు ఇచ్చారు. ఏ ఊరికన్నా వెళ్ళి చూసుకోవచ్చు. దేశంలో ఏడన్నా ఉన్నా ఈ కార్డు వల్ల మాకు 5 లక్షలకి ఫ్రీ వైద్యం అందుతా ఉంది.
టి ఉష, నేను ప్రెగ్నెంట్ని. ఇక్కడ మాకు సచివాలయం కానీ అంగన్వాడీలో కానీ చాలా కేర్గా చూసుకుంటున్నారు. గుడ్లు కానీ పాలు, నూనె, బియ్యము, పప్పు, ఓట్స్, చెక్కి అన్నీ ఇస్తున్నారు. మోడీ గారికి ధన్యవాదాలు.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించే వికసిత్ భారత్ సంకల్పయాత్ర ఆంధ్రప్రదేశ్లో విజయవంతంగా జరుగుతోంది. ఈ యాత్రలో భాగంగా పార్వతీపురం జిల్లాలోని సీతంపేట మండలం ఈతమనుగూడ, రోలుగుడ్డి గ్రామాల్లో అధికారులు సదస్సులు నిర్వహించి ఆయా ప్రాంతాల ప్రజలకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను వివరించారు. అధిక సంఖ్యలో ప్రజలు ఈ యాత్రలో పాల్గొని అధికారులు వివరించిన ప్రధానమంత్రి ఉజ్వల యోజన, ఆయుష్మాన్ భారత్, వ్యవసాయ రంగంలో నానో ఎరువులు, డ్రోన్ల వినియోగం వంటి అంశాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అర్హత ఉండి లబ్ది పొందని వారి పేర్లను అధికారులు నమోదు చేసుకున్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
భారతదేశం సర్వతోముఖాభివృద్ది సాధించేందుకు కృషి చేస్తామని నూతన సంవత్సరం రోజున ప్రజలు ప్రతినబూనాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. అంతరిక్షంలో ఎక్స్రే మూలాలను అన్వేషించే ఎక్స్పోశాట్ ఉపగ్రహాన్ని ఇస్రో ఈరోజు విజయవంతంగా ప్రయోగించింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 3వ తేదీన కాకినాడ పర్యటనలో పెన్షన్ల పెంపు కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. రాష్ట్రంలో అర్హులైన లబ్దిదారులకు సొంతింటి కలను సాకారం చేస్తున్నామని విద్యుత్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరించే వికసిత భారత్ సంకల్పయాత్ర ఈరోజు తిరుపతి జిల్లాలో జరుగుతోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.